మట్టికి మట్టి పాత్రకి దూరం అవుతున్నటువంటి మానవాళి ఆధునిక ప్రపంచం వైపు పరిగెత్తు మనం పాత విధానాలను అనుసరించేటువంటి పద్ధతులతో పాటు పాత్రలు కూడా మర్చిపోతున్నాం. అయితే ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్టయితే మనిషి పుట్టినప్పటి నుంచి మధ్యలో కానీ, పుట్టిన తర్వాత కానీ, గిట్టిన తర్వాత కానీ, ఆఖరి దశలో దాటిన తర్వాత కానీ ప్రతి దానికి కూడా మట్టి పాత్ర అవసరం అవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అంతేకాదు, ఈ మట్టి పాత్రలో ఉన్నటువంటి వంటకాలు పప్పు కానీ, పెరుగు కానీ, పాలు కానీ వేసుకున్నటువంటి రుచి కానీ ఒకసారి మనం జ్ఞప్తికి తెచ్చుకున్నట్టయితే చాలా రుచిగా ఉండటంతో పాటు ఇందుట్లో ఉన్నటువంటి పాత్రలో ఉన్నటువంటి పోషక విలువ ఏవి నష్టం కావు. వంటకాల్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ 100కి 100% మనం వృధా కాకుండా మన శరీరానికి అందుతాయి. మట్టి పాత్రలో ఉన్నటువంటి విశేషం అది. ఇందుట్లో నిలబెట్టుకుంటే నీళ్లు తాగటానికి నిలబెట్టుకుంటే మనకి ఎంత చల్లదనం కావాలో అంత చల్లదనమే ఉంటాయి, వేడిగా ఉండవు. అలాగని చెప్పి మరీ చల్లగా కాకుండా వాతావరణానికి మన శరీరానికి దగ్గరగా ఉంటూ ఎంత ఆరోగ్యంగా ఉండాలో అంత ఆరోగ్యంగానే ఉంటాయి. అయితే ఇప్పటికే కొంతమంది మెల్లమెల్లగా ఆరోగ్యం క్షీణించిన తర్వాత ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని వెనక తిరిగి మట్టి పాత్రల వైపు మక్కువ చూపుతున్నారు. అటువంటి దశలోనే మన ఈ పాత్రలు చూసినప్పుడు వీళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. ఎవరైనా దీనికి ఇప్పుడు ఆకర్షితులు అవుతున్నారా, మళ్ళీ మట్టి పాత్రలు మొదలు పెట్టారా లేదా, ఏమైనా దీనికి ఆదరణ ఉందా లేదా అనే విషయం అడిగి ఒకసారి తెలుసుకుందాం అని చెప్పి నాకు అనిపించింది. ఈ పాత్ర దగ్గర ఉన్నటువంటి ఈవిని అడిగి కొంచెం వివరాలు తెలుసుకుందాం, సరేనా? మీ పేరు ఏంటిది?
శివమ్మ.
ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నారు ఇది?
ఈ మా తరతరాలుగా వస్తుందండి. మా తాత ముత్తాత నుంచి కూడా ఇదే వ్యాపారం. ఇదివరకు పెద్దోళ్ళు ఉన్నప్పుడేమో చేసేవాళ్ళు, ఇప్పుడేమో మారు బేరానికి ఎంచుకుని అమ్ముకున్నాం. పెద్దోళ్ళు అందరూ పోయినాక ఇక మేము కొలవృత్తి పోకూడదని చెప్పేసి మారు బేరానికి తెచ్చి అమ్ముకుంటామండి.
ఇప్పుడు అది కుల వృత్తి పోకూడదు అని చెప్పి అలా వాడుతున్నారు. అయితే కుల వృత్తులకు ఆదరణ తగ్గిపోయింది ఈ మధ్యకాలంలో. అయితే ఇప్పుడు మట్టి పాత్రలు ఇవన్నీ ఎవరన్నా కొంటున్నారా?
పర్వాలేదండి ఇదివరకు మీద. ఇప్పుడు మళ్ళీ మా డాక్టర్లు చెప్పారని చెప్పి ఈ దాకలని అన్నం వండుకుంటా పిడతలు, మా చేపల కూర వండుకునే దాకలని, మజ్జిగ పిడతలు అలాంటివన్నీ మళ్ళీ ఇప్పుడు రన్నింగ్లోకి వచ్చినాయి.
పాత ఆదరణ మళ్ళీ మొదలైంది. ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని ఒక్కొక్కళ్ళు వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ మట్టి పాత్రల వైపు మొగ్గు చూపుతున్నారని చెప్పి తెలుస్తుంది. దీంతో ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా మన చేతి వృత్తులను కూడా ఆదరించినట్టు అవుతుంది, వాళ్ళకు కూడా ప్రోత్సహించినట్టుగా అవుతుంది. సో ఇక్కడ ఈ ఏమేమి పాత్రలు ఉన్నాయి, ఎంతగా అమ్ముతారో ఒకసారి ధరలు కూడా అడిగి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి నాకు అనిపించింది. సో ఒకసారి వీడిని అడిగి చూపించమని అడుగుదాం మనం, సరేనా? సరే, ఒకసారి మన మీ దగ్గర ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తా పాత్రలు, రేట్లు.
ఇదిగోండి దాకలు ఉన్నాయి. దాకలు కూర వండుకునే దాకలు, పప్పు వండుకునే దాకలు ఉన్నాయి. ఇవి అయితే 100 రూపాయలు అమ్ముతామండి. ఇంకా చిన్నవి ఉంటాయి 80 రూపాయలు, అట్లా సైజుల వారీగా ఉంటాయండి.
ఇది ఎంత ఉంటుంది?
ఇదైతే 80 రూపాయలు ఉంటుందండి. అట్లా మామూలుగా కుండ వేరు వేరు.
ఇంకా వేరే వేరే గిన్నెలు.
ఎక్కువ మంది ఉంటే మజ్జిగ చేసుకుంటానికి దానికి కూడా పనికి వస్తుంది.
అది అన్నం వండుకుంటే మజ్జిగ చేసుకోవడానికేనా?
అన్నం వండుకోవచ్చు, మజ్జిగ చేసుకుంటానికి, పాలు కాసుకుంటానికి ఈ పనికి వస్తాయండి. ఇంకా దీపారాధన చేసుకునే కుందులు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి.
ఏది
దీపారాధన ఇంట్లో దీపారాధన చేసుకుంటానికి కుందులు 50 రూపాయలండి.
ఇది? ఇదెంత దీపావళి ఉంది?
ఇటు వీటిలోనే సైజులు ఉంటాయండి, చిన్న పెద్ద అన్నీ కూడా 20 రూపాయల కాడి నుంచి 10 రూపాయలు, 50 రూపాయలు అలా సైజులు వారీగా వస్తాయండి.
ఓకే, బాగుంది.
డబ్బులు వేసుకుని పిల్లలు దాచుకుంటారు, డబ్బులు వేసుకునే ముంతలు అలాంటివి కూడా ఉంటాయి. అవి కూడా 30 రూపాయలు, 50 రూపాయలు సైజులు వారీగా అన్ని సరుకు ఏ సరుకు అయినా సైజుల వారీగా వస్తుంది.
సరే, ఇంకా నెక్స్ట్ ఇదేంటి గిన్నె వేరుగా ఉంది?
ఇంకా నీళ్లు కాసుకుంటారండి.
ఇది వేరుగా ఉంది కదా, ఇది
నీళ్లు కాసుకుంటానికి వీటిలో నీళ్లు కాసుకుంటారండి.
అని వేడి నీళ్ళు కాసుకోవడం, స్నానం చేసుకున్నప్పుడు చలికాలం
శీతాకాలం కదా, చల్లతనానికి స్నానం చేసుకుంటానికి నీళ్లు కాసుకుంటానికి, ఇంకా పెరుగు తోడు పెట్టుకుంటానికి ఇలాంటివి అయితే పెరుగు తోడు పెట్టుకుంటారు. ఫంక్షన్ల టైంలో వేసవకాలం కూలింగ్ వస్తుందని చెప్పి ఇలాంటి వాటిలో పెరుగు తోడు పెట్టుకుంటారండి.
అంటే పెరుగు ఇందులో తోడు పెట్టుకుంటారా? మరి మీరు దీని మీద మూత ఉంటుందా?
దీని మీద మూత ఉండదు, పేపర్ కప్పేస్తారండి వాళ్ళు.
సరే, నెక్స్ట్ ఇంకోటి అడగాలనుకుంటున్నాను నేను.
పేపర్ మొక్కలు పెట్టుకుంటానికి ఆడవాళ్ళు మొక్కలు పెట్టుకుంటానికి ఇలా కుండీలు కూడా ఉంటాయండి.
ఇది అదే కరెక్ట్ ఇక్కడికి వస్తాను.
ఈ కుండీలు కూడా మొక్కలు అవి పెట్టుకుని చేసుకుంటే ఇవి అయితే 80 రూపాయలు వస్తుందండి.
ఈ గుండి సైజ్ ఎంత, రేట్ ఎంత? బాగుంది.
సైజులు వీటిలో కూడా సైజులు ఉంటాయండి. పెద్దవి అయితే 100, చిన్నవి అయితే 50, 60 అట్ట సైజుల వారీగా అమ్ముతాం.
అది బాగులాగా అది
కుండలు ఈ పెద్దది సలివేంద్రం బాణలు
ఇటు తిప్పి చూపించు.
ఇవి అనుకోండి, సలివేంద్రం బాణ అంటారండి.
ఇది ఏమంటారు? బాణ.
బాణ వేసవకాలంలో సలివేంద్రాలు పెడతారు. ఈ దీంట్లో 25-30 లీటర్లు పడతాయండి.
25-30 ఎంత దీని ఎంత ఉంటుంది ఖరీదు?
30 లీటర్లు. దీని వాల్యూ 400 రూపాయలు.
అది చిన్నది ఉంది అక్కడ, బిందె ఒకటి బిందెలాగా ఉంది.
400.
ఇది
ఇదేమో మామూలుగా ఇది మంచినీళ్ళు పోసుకుంటానికి ఇంట్లో ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉంటే సింపుల్గా వాడుకుంటానికి, ఫ్రిడ్జ్లో ఉన్నా కానీ ఇలా చిన్నవి తీసుకెళ్ళి కుండలో నీళ్ళు పిల్లలకి పెద్దవాళ్ళకి వాడుకుంటానికి ఇవి తీసుకుంటారండి.
మంచినీళ్ళు పోసుకో.
ఇంకా ఎక్కువ మంది జనం ఉంటే పెద్ద కుండలు తీసుకుంటారు. వీటిలోనే సైజులు వారీగా వస్తాయి.
ప్రతి ఒక్క కుండ దేనికి వాడతారని వివరంగా చెప్పినటువంటి మన శివమ్మ గారికి thanks చెప్తూ, మనం పక్కన కూడా ఉన్నాయి, ఇంకా కొంతమంది అమ్మేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి పరిచయం చేసుకుని అక్కడ కూడా ఏమన్నా ఒకసారి చూద్దాం. మరి ముందుకెళ్దాం ఒకసారి. మీ పేరు ఒకసారి చెప్తారా?
కోటేశ్వరమ్మ అండి.
కోటేశ్వరమ్మ. కోటేశ్వరమ్మ గారి దగ్గర ఏం వెరైటీస్ ఉన్నాయి వివరాలతో డీటెయిల్గా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తుండండి, చూసి లైక్ చేయండి, కుల వృత్తులను ప్రోత్సహించండి. ఉంటా మరి, జై హింద్.